నవీన్ సార్, మీరు ఫస్ట్ డే స్టార్టింగ్ కాల్ చేశారు సినిమా స్టార్ట్ అయినప్పుడు, అండ్ మిడిల్లో చేశారు, అండ్ మధ్యలో సాంగ్ లాంచ్ చేశారు, ఇప్పుడు ఈవెంట్కి వచ్చారు. చాలా thank you sir. And మీకు thank you కూడా చాలా తక్కువ వర్డ్ కూడా, అండ్ నేను అలా ఫీల్ అవుతున్నాను. అండ్ మీతో తగ్గేదిలే అసోసియేట్గా పనిచేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది సార్. అండ్ మీరు నాకు ఎప్పుడు సపోర్ట్ చేయడం, ఇది ఇంకా బెటర్ చేయాలని చెప్పడం కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది sir. Thank you so much sir. And about Saija creation అండి, thank you so much sir, Sharath sir. ఎందుకంటే ఈ కథ చెప్పినప్పుడు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు జనరల్గా, కానీ జస్ట్ ఆ నేరేషన్లో ఆయనకి కథ నచ్చి కథ ఓకే చేశారు. కథ ఏంటంటే ఒక ఈక్వాలిటీ అనే సింబల్ గురించి ఎక్కువ ఉంటుంది. అంటే జెండర్ అయినా, కులమైనా, మతమైనా అన్నీ సమానమే అనేది చెప్పాలనేది ఈ సినిమా ప్రయత్నం. ఇలాంటి అంటే జనరల్గా అందరికీ ఇప్పుడు ఇలాంటి కథలు ఎలా యాక్సెప్ట్ చేస్తారో తెలియదు. సో బట్ శరత్ సార్ మాత్రం యాక్సెప్ట్ చేశారండి. చాలా thank you sir. ఇంకా చాలా చెప్పాలి మీ గురించి, ఎందుకంటే ఎవరికైనా రుణపడి ఉన్నానంటే అది మీకే అనుకుంటాను నేను. ఎందుకంటే ఒక ఫస్ట్ సినిమాకి నన్ను నమ్మి ఇలా అప్పచెప్పినందుకు చాలా thank you sir. And మీ ఎంతో అదృష్టం, ఏదో పుణ్యం చేసుకుంటే కానీ మీలాంటి ప్రొడ్యూసర్ నాకు దొరకరు. ఎందుకంటే every day you're working with me 1.5 year almost. Every day నాతో ట్రావెల్ చేశారు. నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అంత ట్రావెల్ చేశాను లేదో నాకు తెలియదు, అండ్ మీరు మీ వైఫ్తో అంత ట్రావెల్ చేశారు లేదో తెలీదు. బట్ I mean sorry, తప్పుగా అనుకోదు సార్, నా ఇంటెన్షన్ we are ఎక్కువ కలిసి తిరిగాం, and morning to evening every time cinema గురించే మాట్లాడాం. అండ్ చాలా చోట్ల అప్పుడప్పుడు ఇంత పెద్ద కాన్సెప్ట్ కదండి, డీల్ చేయడం చాలా కష్టమయ్యేది. అలాంటి టైంలో కూడా శరత్ సార్ ఏంటంటే మీరేం వరీ అవ్వద్దు, నీకు ఏదైనా కావాలంటే రీషూట్ చెయ్యి, నువ్వు సాటిస్ఫై అవ్వకపోతే అనే గ్యారంటీ ప్రతిసారి ఇచ్చేవారండి. కానీ దాన్ని కూడా నేను చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకున్నాం. బట్ అనుకున్న దానికన్నా కొంచెం పెరిగింది. I know తను ఎంత స్ట్రగుల్ పడ్డారు ఏంటి అనేది, కానీ సినిమా బెటర్ క్వాలిటీలో వచ్చింది అండ్ చాలా బాగుంటుంది, అందరినీ ఎంటర్టైన్ చేస్తుంది ఖచ్చితంగా. Thank you so much sir. And మా ఉమాదేవి మేడం, మా ప్రొడ్యూసర్ గారు, సెకండ్ ప్రొడ్యూసర్ గారు, సారీ ఆవిడే ఫస్ట్ ప్రొడ్యూసర్ గారు actually. And thank you so much ma'am. మీరు ఎప్పుడూ ఉండకపోవచ్చు, కాకపోతే మీ వే ఆఫ్ డీలింగ్ నాకు అర్థమయ్యేది, చాలా ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు మీరు కూడా. Thank you so much ma'am. And Raja sir, and ఈ సినిమాలో ఏంటంటే యాక్చువల్గా ఫాదర్ క్యారెక్టర్ ఉంది. ఈ సినిమాలో ఫాదర్ క్యారెక్టర్ ఎంత బాగా చేశారో నా లైఫ్లో గాడ్ ఫాదర్ రోల్ అంత బాగా చేశారు నా కోసం. యాక్చువల్లీ అంత చేయాల్సిన అవసరం కూడా లేదు నాకు, నేను పనిచేసిన జస్ట్ అసోసియేట్ డైరెక్టర్గానే నాకు. కానీ ప్రతి దానికి నేను చెప్పినప్పుడు కథ చెప్పిన కానించి ఈ డే వరకు ప్రతిదీ because of only Raja sir వల్లనే జరిగింది. సో అలాంటి గొప్ప పర్సన్స్తో నాకు జర్నీ ఏర్పడడం అనేది నా అదృష్టం, ఎందుకంటే చాలా గ్రేట్ థింగ్ ఇది.
ఫస్ట్ డే వివి వినాయక్ గారు వచ్చినప్పుడు షాక్ తిన్నాను. అండ్ కురసాల ఆయన డైరెక్టర్ గారు వచ్చినప్పుడు ఆ షాక్ తిన్నాను. అండ్ నవీన్ సార్ సాంగ్ లాంచ్ చేశారు. అండ్ రాజ్ తరుణ్ గారు పోస్టర్ లాంచ్ చేశారు. And Nikhil sir trailer post చేశారు. అండ్ శ్రీ విష్ణు గారు మనకి టీజర్ లాంచ్ చేశారు. ఎవ్రీ ఈవెంట్ ఇదనే కాదు సార్. అండ్ రాజా గారిది చాలా great character and great quality character అది. సో ఆయనతో చూశాను అండ్ ట్రావెల్ అయ్యాను. ఎవ్రీ మినిట్ నేను నాకు వర్క్ చేసినప్పుడు తెలిసేది ఆయన ఎంత ప్రేమగా మాట్లాడతారు ఏంటి అనేది. సినిమా అంటే చాలా ఇష్టం అండి. సో ఈ క్యారెక్టర్ చేసినప్పుడు కూడా నేను ఆయన యాక్ట్ చేసినప్పుడు అదే ఫీల్ అయ్యేవాడిని. ఈయనకి చాలా ప్యాషన్ ఉంది ఇన్సైడ్ అనేది నాకు బాగా రియలైజ్ అయ్యాను. And thank you so much sir. Thank you sir, sorry. And ఈ సినిమాలో యశస్విని గారు యాక్చువల్లీ తను ట్రాన్స్ ఉమెన్ కింద ఈ క్యారెక్టర్ చేశారన్నమాట. సో ట్రాన్స్ ఉమెన్ అంటే చెప్పగానే ఎవరైనా ఇద్దరు ముగ్గురు చాలా మంది రిజెక్ట్ చేశారు, ట్రాన్స్ ఉమెన్ ఏంటి మేము ఎలా చేస్తామని చెప్పి. తను చెప్పగానే చాలా ఎక్సైట్ అయ్యారు. సో ఫస్ట్ ఆవిడ ఎక్సైట్ అయినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ట్రాన్స్ ఉమెన్ అంటే ఒక మేల్ టు ఫిమేల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది తను చేశారు. అండ్ చాలా thank you అండి యశస్విని గారు. అండ్ మోయిన్ సార్, నరసింహ మీరు అదరగొట్టేశారు. Thank you so much sir, చాలా బాగా చేశారు. అండ్ చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి అండ్ చాలా బాగా ఉంది. And Mohit, thank you Mohit. ఎక్కువ చెప్పలేను, సారీ, thank you. ఇంకెవరన్నా మర్చిపో, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ మహేష్ అన్న, thank you అన్న. యాక్చువల్లీ క్యారెక్టర్ అని కాదు, ఈ సినిమాకి చాలా ఎఫర్ట్ పెట్టారు. ఒక ఫ్రెండ్గా నాకు ఇంత ఎఫర్ట్ పెట్టడం నేను అంటే ఇండస్ట్రీ కదా, ఎక్కువ క్లోజ్ ఎవరితో మూవ్ అవ్వాలో తెలియదు, ఎప్పుడు ఎవరు చీట్ చేస్తారో తెలియదు. కానీ ఒక లాయల్ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే మహేష్ అన్న. ఎందుకంటే ఫస్ట్ డే నుంచి నాకు ఎప్పుడు ప్లానింగ్ కోపం కంటే ఏమీ వచ్చింది కదా, అంటే మార్నింగ్ 7 షార్ట్ తీయాలన్నా సరే ఆయన అరేంజ్ చేసేసేవారు, అంత ప్యాషనేటెడ్గా వర్క్ చేస్తారు. మార్నింగ్ 4కి లేస్తారు, నైట్ ఎప్పుడు 11, 12 అవుతుంది. సో స్కెడ్యూల్ చాలా హార్డ్ ఉంటుంది. Thank you Mahesh అన్న. అండ్ మా ప్రొడ్యూసర్ గారు ఫ్రెండ్స్ అండి, thank you so much Ramu sir and Kranthi sir. మా editor Rakesh Reddy, thank you so much Rakesh. And మా డిఓపి సిద్ధార్థ గారు, ఆయన పీసీ గారు అసిస్టెంట్ అండి. చాలా thank you sir Siddhu గారు. మీరు లేకపోతే ఈ విజువల్ ఎంత బాగా రాదు, 100% షూర్ అండి. ఎందుకంటే ఎవ్రీ ఫ్రేమ్ మీరు ఎంత కేర్ తీసుకున్నారు. ఎందుకంటే 1800 షాట్లు 1900 షాట్లు ప్లానింగ్ అది షార్ట్ డివిజన్లో ఎవ్రీ షాట్ దానికి క్లారిటీ ఉంది, ఏ ఆర్టిస్ట్ ఎక్కడ మూవ్ అవుతారు, లైట్ ఏంటి, ఎవ్రీథింగ్ తన క్లారిటీ ఉంటుంది. చాలా thank you sir. Furtherly కూడా మనం వర్క్ చేయాలనేది నేను కోరుకుంటున్నాను. అండ్ ఎబ్బి సార్, చాలా thank you so much sir. ఎందుకంటే ఈ సినిమా డిఓపి గారు, నేను అండ్ ప్రొడ్యూసర్ గారు, రాజేష్ సార్, ఆర్టిస్టులు అందరూ ఎంత బాగా చేసినా అండ్ మ్యూజిక్ డైరెక్టర్ ఒక ప్యాషన్గా చేయాలనేది ఉంది. కానీ మీరు వర్క్ మాత్రం 200% పెట్టేశారు సార్. చాలా thank you sir. And songs, BGM, everything you're doing extraordinary sir. And my lyricist Kadali గారు, thank you so much ma'am, మీరు చాలా బాగా రాశారు అండ్ అర్థం చేసుకున్నారు. Thank you so much. And Rambabu sir, జనరల్గా రాంబాబు గారికి ఫస్ట్ నేను కథ చెప్పాను. అండ్ సీతారామ శాస్త్రి గారితో ఒక్క పాట అయినా రాయించుకోవాలనేది నా డ్రీమ్. బట్ నేను కొంచెం లేట్ అయ్యాను డైరెక్టర్ అవడానికి. బట్ యాజ్ పర్ టైం ఫాస్ట్గానే అయ్యాను, 5 ఇయర్స్లో అయిపోయాను. కానీ సీతారామ శాస్త్రి గారు నో మోర్, నాకు ఎవరు ఆల్రెడీ దొరకలేదు. అలాంటి టైంలో నాకు రాంబాబు గారికి ఇలా చెప్తే ఇన్ఫర్మేషన్ చెప్పినట్టే 2 సాంగ్స్ ఇచ్చారు. ఒకటి దర్లి గ్రేట్ లెజెండరీ సింగర్ చిత్ర మ్యామ్ పాడారు, చాలా బాగుంటుందండి, ఇన్స్పిరేషనల్ సాంగ్. అండ్ ఈ జీవితం అంటే సాంగ్, అది ఆశాపాశం లాంటి గొప్ప హిట్ అవుతుంది తొందరలోనే. సో చాలా మంచి సాంగ్స్ ఇచ్చారు sir, thank you so much. And audio released by Aditya music. And ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి, sorry. Prasad, thank you so much, thank you all.
I need to make a special mention about my friends Ramu గారు, సూర్య గారు, క్రాంతి గారు. వాళ్ళు not only financially but morally కూడా చాలా సపోర్ట్ చేశారు. Thank you, thank you అండి. అండ్ యశస్విని కూడా, it's not an easy thing to accept this character. ఒక ట్రాన్స్ గర్ల్గా యాక్ట్ చేయటం అనేది. I wish and I hope ఈ సినిమాని మీకు పాజిటివ్గా వెళ్ళాలి, చాలా మంచి సినిమాలు చేయాలని కోరుకుంటున్నాను. And special mention to Suchin Cinemas ఏంటంటే, కొంచెం అత్తిలిని కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. అంటే అత్తిలి అని నమ్ముకుంటే తెనాలాడి పరువు పోలేదు, నిలబడింది.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.